Hi guys, this is Vaishnavi. Welcome to Yoga and Fitness. ఏంటి అమ్మాయి ఇలా రాడ్ పట్టుకుంది అని అనుకుంటున్నానా? పోల్ డ్యాన్స్ కాదండి, ఫిట్నెస్ చేయబోతున్నాను ఈరోజు. ఎగ్జాక్ట్లీ ఈ స్టీల్ రాడ్తోనే ఫిట్నెస్ చేయబోతున్నాను. ఒకవేళ స్టీల్ రాడ్స్ అవైలబుల్ లేకపోతే ఏదైనా మీరు కట్టెతో కానీ కర్రతో కానీ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డిఫరెంట్ వర్కౌట్ విత్ రాడ్స్ ఎలా చేయాలో చూద్దాం. ఓకే, ఫస్ట్ ఇలా మెల్లగా పట్టుకొని నిదానంగా షోల్డర్ మీద ప్లేస్ చేసి హ్యాండ్స్ని స్ట్రెచ్ చేసి సైడ్స్కి బెండ్ అవ్వాలి. Okay, one two. ఇప్పుడు next variation sides. One two. And third step twisting. ఈ ట్విస్టింగ్ వల్ల మన బెల్లీ ఫ్యాట్ కూడా బర్న్ అవుతుంది. Okay, one two. And fourth ఎక్సర్సైజ్కి వచ్చేసరికి ఇలా పెట్టుకొని కొంచెం ఇలా వైడ్గా పెట్టేసి నిదానంగా ఇలా వెనక్కి తీసి మెల్లిగా రిలాక్స్డ్గా అలాగే మళ్ళీ అప్ స్లోలీ. ఓకే, చేయడం వల్ల ఏంటంటే హ్యాండ్స్ ఫ్రీ అవుతాయి, ప్లస్ హ్యాండ్స్లో ఫ్యాట్ కూడా బర్న్ అవుతుంది ఈజీగా. And down. మేమిద్దరం కలిసి చేస్తాం, మీరు చూడండి. Okay, relax. One two three four five six seven eight nine ten. Now change. One two three four five six seven eight nine ten. Change. One two three four five six.
Seven, eight, nine, ten. Change. Fourth step. One, slowly. Two, three, four. Perfect. Five, six, seven, eight, nine, ten. That's it. Back pain ఉన్నవారు కానీ, షోల్డర్ పెయిన్ ఉన్నవారు కానీ, లేదా సర్జరీస్ అయిన వాళ్ళు కానీ ఇది చేయకూడదండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఒక డిఫరెంట్ వర్కౌట్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా సజెషన్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో డ్రాప్ చేయండి. Till then is Vaishnavi saying ciao.